సుందరాయ శుభంగాయ్ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 శ్రీవరాహలక్ష్మి వారి సన్నిధానంలో ఫాల్గుణ బహుళ విధియ ఆదివారం నక్షత్రం మార్చి పదహారవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన ఋషులు చెల్లించి సంప్రదాయ వృష్టధారణంతో వర్మిల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన దృష్టిని చెల్లించి సంప్రదాయ వృష్టధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం పునిషత్పారాయణం సేవా సేవాకాలం అనంతరం దూపసేవూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం విష్ణుపురాణం పురాణం వరాహపురాణం శ్రీవాష్ణ్యం భగవద్విషయం మొదలైన గ్రంథాలని పారాయణించడానికి ప్రక్రిమిస్తారు అనంతరం బాలభగం నివేదన అయిన తర్వాత నిత్యహోమం బలికరణం అయిన తర్వాత మంగళాష్టం చాతూర్ తీర్థం యోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశి సష్ట్రమం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడు గంటల నుంచి ఏడున్నర గంటల నుంచి సహ ఆదివార ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన దర్శనం చేసిన సంప్రదాయ వృద్ధారణతో పరుగుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిరుపుదర్ చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిరుపుద్ర చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రధాన ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆసక్తి కలిగినటువంటి ఆస్తి కలిగినటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్ర ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్ర పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటబంధనతో ఈనాటి కార్యక్రమం సుసపన్నమవుతుంది